హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. వీడియోలు అయితే నేను రెగ్యులర్గా పెట్టడం లేదు, 2 డేస్కి 3 డేస్కి ఒకసారి అలా పెడుతున్నాను. ఇప్పుడైతే ఎదురుగా ఒక ఆలయం కనిపిస్తోంది కదా, ఇది కైలాసనాథ ఆలయము కాంచీపురంలో. మేము కంచిలో అమ్మవారి దర్శనం చేసుకున్నాక అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న కొన్ని చిన్న చిన్న ఆలయాలన్నీ చూసాము. వాటిల్లో అతి పురాతనమైన శివాలయము ఇది. ఇప్పుడైతే ఆటోలో అక్కడి నుంచి టెంపుల్ దగ్గర నుంచి, కామాక్షి టెంపుల్ దగ్గర నుంచి మేము ఇప్పుడు కైలాసనాథ ఆలయం దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఏమేమిటి, ఎలాంటిది, దీని స్టోరీ ఏంటి అనేది మనం తెలుసుకుందాము. ఇక్కడైతే ఆలయానికి సంబంధించి క్లియర్గా రాసి పెట్టున్నారు. ఇక్కడ ఈ ఆలయ నిర్మాణము, ఆలయం స్టోరీ అంతా ఇక్కడ క్లియర్గా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, తెలుసుకోవచ్చు. ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అనేది క్లియర్గా ఉంది. ఇకపోతే ఇది చాలా విశాలమైన ప్లేస్లో ఈ ఆలయ నిర్మాణం అయితే జరిగింది. ఎదురుగా నంది, పెద్ద నంది, 4 సింహాలు ఉంటాయి. ఎన్నో సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం కూడా చెక్కు చెదరకుండా ఇప్పటికీ అలాగే ఉంది అంటే ఎంత అద్భుతం అని చెప్పొచ్చు. దీన్ని మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. ఆలయం దూరం నుంచి చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడైతే మనం ఆలయం గురించి తెలుసుకుందాము. ముందు పక్క 8 చిన్న ఆలయాలు ఉన్నాయి. అంటే ఒక పక్క 6, ఒక పక్క 2 ఉన్నాయి. నేను క్లియర్గా ప్రతి ఒక్కటి నేను క్లియర్గా చూపించుకుంటూ ప్రతిదీ నేను చూపిస్తాను. ఆ శిల్ప కళలు ఎలా ఉన్నాయి, లోపల మందిరాలు ఎలా ఉన్నాయి, అన్నీ నేను క్లియర్గా చూపిస్తాను. అలాగే చూపిస్తూ ఆలయం గురించి మనం మాట్లాడుకుందాము. ఇక ఆలయానికి వస్తే కైలాసనాథ ఆలయం నగరంలోని అతి పురాతన ఆలయం అండి. ఇది 500 సంవత్సరంలో నిర్మించబడిన ఆలయం అండి. ఇది రాజసింహ పల్లవరాజు 7వ శతాబ్దంలో విస్తరించారు. అలాగే ఇది పల్లవులు నిర్మించిన ఆలయము, అతి పురాతనమైనది. ఈ ఆలయం వాస్తు సంపదకు, శిల్ప సంపదకు ఎంతో అపురూపమైన శిల్పాలు ఉన్నాయండి. ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందింది కూడా. ఈ ఆలయంను శివుని మీద భక్తితో 7వ శతాబ్దంలో పల్లవరాజైన నరసింహవర్మ నిర్మించారు. మిగిలిన ఆలయాల మాదిరిగా కొండరాతితో కాకుండా ఈ ఆలయం ఇసుక రాయితో బాగా గమనించారంటే చూడండి, ఇక్కడ ముందు పక్క ఆలయాలు ఒక పక్క 6, ఒక పక్క 2, ముందు గోపురంలాగా చిన్న చిన్న ఆలయాల్లాగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ లోపల అయితే విగ్రహాలు అయితే లేవు. చూశారు కదా, ఖాళీగా ఒక మందిరాల్లాగా ఉన్నాయన్నమాట.
ఈ ఆలయం అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా శిల్పకళ అంత అపురూపంగా ఉందన్నమాట. అంత బాగా నిర్మించారు. మిగిలిన ఆలయాలు లాగా కొండరాతితో కాకుండా ఈ ఆలయం ఇసుకరాయితో చెక్కబడింది. అద్భుత శిల్పాలు ఎంతో ముగ్ధ మనోహరంగా ఉంటాయన్నమాట. మీరు చూసారంటే చిన్న ఇంత స్థలంలో కూడా ఒక అందమైన శిల్పాన్ని చెక్కారనమాట. అంత అపురూపంగా ఉంది. నేను క్లియర్గా నీట్గా అన్నీ చూపించాను. మొత్తం ఇక్కడ చిన్న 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 చుట్టూ ప్రహరీ చుట్టూ చిన్న చిన్న ఆలయాలు చాలా ఉన్నాయి. చూసారు కదా, చిన్న చిన్న మందిరాలు, మండపాల్లాగా బుడ్డ బుడ్డవన్నమాట. ఈ ముందు కనిపిస్తున్నది ఒక ఆలయము, ఇది కూడా శివాలయమే. ఇక్కడ బ్రహ్మ ఒక ఆలయాన్ని ప్రతిష్ఠించాడని, అలాగే నారదుల వారు ఒక ఆలయాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. ముందు ఇప్పుడు మనం చూసింది ఆ నారదుల వారిని ప్రతిష్ఠించిన శివాలయము. దీని వెనక ఇంకొక ఆలయం ఉంది, అది బ్రహ్మ అనే ప్రతిష్ఠించింది. ఇక్కడ చూశారు కదా, చిన్న చిన్న మండపాలు, చిన్న చిన్నవి. వీటి మధ్యలో రహస్యంగా ఇదిగో చూడండి, ఇలా వెళ్తే లోపల గుహలాగా ఈ పక్క ఆ పక్క రెండు ఉంటాయి. ఇవి ఎందుకు ఇలా నిర్మించారు అంటే అప్పుడు తపస్సు చేసుకోవడానికి, అంటే డిస్టర్బెన్స్ లేకుండా తపస్సు చేసుకోవడానికి, ఎవరికి కనపడకుండా లోపల వాళ్ళ తపస్సులో ఉంటారు అనేసి ఇలాంటివి చిన్న చిన్న పార్టిషన్ లాగా చేసి ఇలాంటి చిన్న గుహల్లాగా చేశారండి. ఇక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా తపస్సు చేసుకునేవాళ్ళు. ఇది ఆలయము. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నది ఇక్కడ ఆలయంలో బ్రహ్మ ప్రతిష్ఠించిన శివలింగం ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, ఇలా చిన్న చిన్న పార్టిషన్ లాగా చిన్న చిన్నవి ఉన్నాయి కదా. ఇవి మొత్తం ఆలయం చుట్టూ 58 ఉన్నాయంటండి. మొత్తం ప్రతి శిల్పాల మీద, ప్రతి అంటే మండపం మీద చూసారా సింహం బొమ్మలు, అలాగే లోపల శివుని యొక్క శిల్పాలు, ఇంకా అందరు దేవుళ్ళ యొక్క శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. నేను అన్ని క్లియర్గా చూపించుకుంటూ వెళ్తాను. నీట్గా అయితే ఆలయం మొత్తాన్ని క్లియర్గా చూడండి. ఇది ఆలయము తూర్పు దిశగా ఉండే ఈ ఆలయ ప్రాంగణం లోపలికి రావాలి అంటే దక్షిణ దిశగా ప్రవేశం అంటే దారి ఉంటుంది. అది క్లోజ్ చేశారు. ఇప్పుడైతే మనకి తూర్పు వైపు నుంచే లోపలికి ప్రవేశించాము మనము. ప్రధాన ఆలయానికి ఎదురుగా మీరు గమనించారంటే పెద్ద నంది ఉంటుంది. నేను స్టార్టింగ్లో చూపించాను, మళ్ళీ లాస్ట్లో కూడా అక్కడికి వెళ్దాం మనము. పెద్ద నంది విగ్రహము, చుట్టూ నాలుగు దిక్కుల నాలుగు సింహాలు అయితే ఉంటాయి. ఇక గర్భాలయంలోకి వెళ్తే ఎత్తైన 16 ముఖాలు ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే చెక్కినట్టుగా పలకలు పలకలుగా 16 పలకల్లాగా ముఖాలు కలిగినట్టుగా లింగం అయితే ఉంటుంది. ఇక్కడ నేను తవిడి చూస్తున్నాను, ఎందుకంటే ఇసుక రాయి అండి ఇది. ఇప్పుడు ఇట్లా గీకితే ఇసుక రాలిపోతూ ఉంటుందన్నమాట. గట్టిగా మనం ఇట్లా ఇట్లా అన్నామంటే ఇసుక అంతా రాలిపోతూ ఉంటుంది. ఇది ఇసుక రాయితో నిర్మించిన మొట్టమొదటి ఆలయము. అలాగే ఎన్నో శతాబ్దాల క్రితం నిర్మించింది కూడా. ఎంత అపురూపంగా ఈ శిల్పకళ ఎంత అందంగా ఉంది అంటే మీరు చూస్తేనే ఒక్కసారైనా విజిట్ చేసి ఈ ఆలయంలో కాసేపు కూర్చోవాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. ఎక్కడా గ్యాప్ లేకుండా చెక్కేశారండి. చూడండి ఎంత బాగుందో. ప్రతిదీ ఇప్పుడు మీరు చూస్తున్నారంటే చిన్న చిన్నవి కూడా ఎంత బాగా అంత అందంగా చెక్కి ఉన్నారు. శిల్పాలు అంత అపురూపంగా ఉన్నాయి. ఇక్కడైతే భారతీయ శిల్పకళా నైపుణ్యానికి అలాగే శాస్త్ర విజ్ఞాన కళా వైభవానికి అపురూపమైన నిదర్శనం అని చెప్పొచ్చండి. ఇక్కడ ధ్యాన, నర్తన, అసుర సంహార, త్రిపురాంతక, రుద్ర, గంగాధర, లింగోద్భవ, భిక్షాంధర, అర్ధనారీశ్వర ఇలా అపురూపమైన శిల్పాలు చూశారు కదండి. ఇక్కడ శివుడు నాట్యం చేస్తున్నట్టు అట్లా అంత అపురూపంగా సపరేట్గా ఆలయానికి ఆనుకొని ఉన్న ఒక చిన్న చిన్న ఆలయాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. వాటిలన్నిట్లో శివుని యొక్క చాలా కొత్త రకమైన రూపాలతోటి చెక్కబడినట్టు లోపల పలకలతో, అంటే ఆలయం పలకలోనే చెక్కినట్లుగా ఉంటున్నాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఇక్కడ ఉన్నాయి. మండపంలో మండప స్తంభాల పైన ఎన్నో శాసనాలు రాయబడి ఉన్నాయన్నమాట. వీటిలో చాలా వరకు పల్లవ రాజులు ఈ కైలాసనాథ ఆలయానికి సమర్పించిన కానుకలు కానివ్వండి, వాళ్ళు నిర్మించిన నిర్మాణం కానివ్వండి, వాళ్ళ భక్తిని తెలిపే విధంగా అన్నీ ఇక్కడ శాసనాలు అయితే ఉన్నాయి. వాటిని బట్టి ఇవి పల్లవుల కాలం నాటివి అని చెప్పి వీళ్ళు నిర్ధారించారనమాట. శిల్పకళ కూడా ఇవి చాలా పురాతనమైన ఇది. ఒక్కొక్కటి చూశారు కదా ఎంత బాగా ఇక్కడ కళ లోపల అంటే గర్భగుడిని ఆనుకొని ఉన్న ఆలయం చుట్టూ ఉన్న చిన్న చిన్న ఆలయాలు మళ్ళీ ఉన్నాయి. ప్రహరీని చుట్టుకొని ఉన్న చిన్న చిన్న మందిరాలు కొన్ని ఉన్నాయన్నమాట. ప్రతి దాంట్లో శివుని యొక్క అనేక రూపాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ రండి. అవసరమైన దగ్గర నేను వాయిస్ ఇస్తాను.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం.
ఇక్కడ చూసారంటే శివునికి లోపల అభిషేకం జరుగుతుంది. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చామన్నమాట. అంటే ఎర్లీ మార్నింగ్ అంటే అభిషేకం జరిగే టైంలో అండి, 7, 7:30 అలా అయింది. ఆ టైంలో వచ్చాము. ఆ వాటర్ వస్తూ ఉంది. స్వామి గర్భగుడి అభిషేకం వాటర్ అన్నమాట ఇది, అక్కడ పడుతూ ఉన్నాయి. ఇంకా ఆలయాన్ని చుట్టి మేము అంతవరకు మమ్మల్ని లోపలికి అలౌ చేయలేదు. అభిషేకం అయిన తర్వాత మమ్మల్ని అందరినీ లోపలికి అలౌ చేశారనమాట. ఇప్పుడైతే నేను ఆలయం గోపురము, ఆలయం గోడలకి ఉన్న శిల్పాలు అవన్నీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఇంకో విషయం ఏంటంటే గర్భగుడి లోపల నుంచి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇది స్వామి చుట్టూ తిరిగి బిలంలాగా ఉంటుంది. లోపలికి వెళ్ళవచ్చు, బయటకు వచ్చేటప్పుడు తిరిగి రాలేము. ఆలయం చుట్టూ ఒక బిలంలాగా దారి ఉందన్నమాట, చుట్టూ తిరిగి రావచ్చు అన్నమాట. స్వామివారికి అభిషేకం అయిపోయింది, అలంకరణ జరుగుతోందన్నమాట. అలా తిరిగి వస్తే ఈ పక్క నుంచే ఉంటుంది. ఇప్పుడు మాకు అలవ్ లేదు, జస్ట్ నేను చూపించాను అంతవరకే, లోపలికి అలవ్ లేదనమాట. వెళ్ళడం వరకు వెళ్ళి ప్రదక్షిణ చేసి రావచ్చు. అలా చేసి వస్తే మరు జన్మ ఉండదు అనేది ఇక్కడ యొక్క స్థల పురాణం బట్టి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. మరో జన్మ ఉండదంట అలా తిరిగి వస్తే. అది ఇప్పుడు అలవ్ లేదనమాట, అందుకని మేము వెళ్ళలేదు. ఇప్పుడు ఏంటంటే వెనక ఫస్ట్ ఉన్న ఆలయంలో అభిషేకం జరిగిపోయింది. అది బ్రహ్మ ప్రతిష్ఠించిన ఆలయం అన్నమాట. దాని ముందు ఇంకొక ఆలయం ఉంది. రెండు శివలింగాలు ఉంటాయి ఇక్కడ. ఒకటి రెండవది ఈస్ట్లో నుంచి ఎంటర్ అయినప్పుడు మనకి కనిపించిన ఆలయం వచ్చి నారదుల వారు ప్రతిష్ఠించింది. దాని వెనక ఉన్నది బ్రహ్మ ప్రతిష్ఠించింది అనమాట. బ్రహ్మ ప్రతిష్ఠించిన ఆలయానికి ముందు ఒక మండపం ఉంటుంది. అది మీకు ఇప్పుడు చూపించాను నేను ఆ మండపము. అలాగే ఇక్కడంతా డ్రైనేజీ సిస్టమ్, ఆ టైంలోనే డ్రైనేజీ సిస్టమ్ చాలా పద్ధతిగా, చాలా నీళ్ళంతా వెళ్ళిపోయేలాగా చాలా మోడర్న్గా అయితే నిర్మాణం అయితే జరిగింది. చూసారంటే మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, ప్రతి దగ్గర వాటర్ వెళ్ళిపోయేదానికి బయటికి అంత చక్కగా అప్పుడు ఆ నిర్మాణం అంత క్లియర్గా ఎంత బాగుందంటే అంత బాగుందండి. అంత మోడర్న్గా కట్టించారు. ఆలయం లోపలికి వెళ్తే ఎక్కడ ఏది మిస్ అయిపోతామో అని అన్నట్టుంది. ఇప్పుడు పూజారి అయితే ఇప్పుడు నారదుల వారు ప్రతిష్ఠించిన శివలింగానికి అభిషేకం చేయడానికి వాటర్ అంతా తీసుకుని వెళ్తున్నారు, తాళాలు తీస్తున్నారు. ఇది ముందున్నది, దీనికి వెనుకున్నది మనం ఇందాక చూసాము. నేను స్వామిని కూడా మీకు చూపించడం అయితే జరిగింది. ఇక్కడైతే మనకి చూపించలేదు, ఆయన డోర్ వేసేసుకున్నారు. అంటే అభిషేకం అంతా అయిన తర్వాత చూపిస్తారు. ఒక్కొక్కసారి జనాలకి ఇది విజిటింగ్ కాదు, అలాగే అందుకని మేము బయటకు వచ్చేసాము, అయిపోయింది. ఇక్కడ బావి ఒకటి ఉందన్నమాట, పల్లవులు తవ్వించిన బావి, చాలా పురాతనమైన బావి. ఒకప్పుడు వాడేవాళ్ళు, ఇప్పుడు ఇంతే లెవెల్లో ఉండడం వల్ల ఎవరికైనా ప్రమాదం జరగవచ్చని దాన్ని క్లోజ్ చేస్తున్నారు. నేను ఇందాక చెప్పాను కదండి, దూరంగా ఒక నంది కూడా ఉంది, ఎప్పటికీ పూజలు జరుగుతుంటాయి అని. నేను మళ్ళీ వెళ్దామన్నాను కదా, ఇదేనండి. నాలుగు వైపులా నాలుగు సింహాలు ఉంటాయి, పెద్ద నందీశ్వరుడు అనమాట. చూడండి, చాలా అపురూపం, ఎన్నో సంవత్సరాల క్రితం చెక్కబడిన నిర్మించబడిన ఇలాంటి ఆలయాలు అయితే తప్పకుండా చూడాలి. కాంచీపురం వచ్చినప్పుడు కంచి కామాక్షి అమ్మవారిని మాత్రమే కాకుండా, ఇది ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదండి, మాకు ఎంత 50 రూపీస్ ఏమో తీసుకున్నారు ఈ టెంపుల్ దగ్గరికి రావడానికి. ఒక జస్ట్ 20 మినిట్స్ పట్టింది అంతే, 15 మినిట్స్ అనుకుంటా అంతేనండి. సో మీరు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే ఈ ఆలయం మీకు మొత్తం లోపలంతా చూపించాను. చాలా అపురూపంగా చాలా బాగుంది. ఎప్పుడైనా వస్తే మాత్రం దీన్ని మిస్ కావద్దు, అస్సలు మిస్ కావద్దు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.